ప్రియమైన దేవుని బిడ్డలారా, సమూయేలు మొదటి గ్రంథం 23వ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు ఫిలిష్తీయులు కెయీలా మీద యుద్ధము చేసి కళ్ళముల మీది ధాన్యాన్ని దోచుకొనుచున్నారని దావీదునకు వినబడెను అని మనం చూస్తూ ఉంటాం. కెయీలాను గురించి మనం ఆలోచిస్తే కెయీలా యూదాలోని సరిహద్దు పట్టణం. ఇది సమృద్ధిగా పంటలు పండించే భూభాగాన్ని కలిగి ఉంది. ఇది వ్యవసాయము, ధాన్యాలు ఎక్కువగా ఉండే ప్రదేశం. ఫిలిష్తీయులు కెయీలాలో రైతులు కోసిపెట్టిన పంట కట్టల ధాన్యాన్ని దోచుకుంటూ ఉన్నారు. ఈ విషయం దావీదునకు వినబడింది. అప్పుడు దావీదు, నేను వెళ్ళి ఈ ఫిలిష్తీయులను హతము చేయుదునా అని యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా దావీదుతో, నీవు వెళ్ళి ఫిలిష్తీయులను హతము చేసి కెయీలాను రక్షించుమని దావీదునకు సెలవిచ్చెను అని మనం చూస్తూ ఉంటాం. అయితే దావీదుతో కూడిన జనులు, మేము ఇచ్చటి యూదా దేశంలో ఉండినను మాకు భయముగా ఉన్నది, ఫిలిష్తీయుల సైన్యములకు ఎదురుగా కెయీలాకు మేము వచ్చిన ఎడల మరింత భయము మాకు కలుగును కదా అని దావీదుతో అనగా, దావీదు మరలా యెహోవా యొద్ద విచారణ చేసెను అని మనం చూస్తూ ఉంటాం. అప్పుడు యెహోవా, నీవు లేచి కెయీలాకు వెళ్ళుము, ఫిలిష్తీయులను నీ చేతికి అప్పగించుదునని దావీదుతో మాట్లాడినట్లు మనం చూస్తూ ఉంటాం. అప్పుడు దావీదు అతని జనులు కెయీలాకు వచ్చి ఫిలిష్తీయులతో యుద్ధము చేసి వారిని లెస్సగా హతము చేసి వారి పశువులను దోచుకొని వచ్చిరి అని మనం చూడగలం. ఈలాగున దావీదు కెయీలా కాపురస్తులను రక్షించెను అని మనం చూస్తూ ఉంటాం. మరి మేము దేవుని బిడ్డలారా, ఈ అద్భుత సందర్భం మనకి తెలియజేసే అద్భుతమైన ఆత్మీయ విషయాలు ఏమై ఉన్నాయంటే, మొట్టమొదటిగా శక్తివంతమైన ఫిలిష్తీయుల సైన్యము దావీదుకు ఎదురుగా ఉన్న దావీదు కొద్ది మందితో విజయాన్ని పొందగలిగాడు. కారణం ఏంటంటే విజయము సైనిక బలంలో లేదు, కానీ దావీదు నమ్ముకున్న దేవుని చేతిలో ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా మన శక్తిని బట్టి, జ్ఞానాన్ని బట్టి, సంపదను బట్టి, మనుష్య బలాన్ని బట్టి ప్రతి పరిస్థితులపై మనం విజయాన్ని పొందలేము. కానీ దేవుడు మనతో ఉంటేనే ప్రతి పరిస్థితులపై మన విజయాన్ని పొందగలం. రెండవదిగా కెయీలాలోని ప్రజలను, నిరుపేద రైతుల కష్టార్జితమును రక్షించడానికి దేవుడు దావీదును వాడుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన ప్రజలైన వారిని రక్షించడానికి, కాపాడడానికి, వారికి న్యాయం చేయడానికి దేవుడు ఎవరినైనా ఎంతటి వారినైనా వాడుకోగల శక్తి కలిగిన దేవుడు. మూడవదిగా దావీదు తన జ్ఞానము, శక్తి మీద ఆధారపడలేదు, కానీ మొదట యుద్ధానికి వెళ్లే ముందు దేవుని యొద్ద విచారణ చేశాడు. జనులు భయపడి వెనకడుగు వేసినప్పుడు కూడా మరలా దేవుని యొద్ద విచారణ చేసి దేవుణ్ణి అడిగి దేవుని జవాబును పొందుకొని ముందడుగు వేశాడు. గనుకనే దావీదు దేవుని ద్వారా అద్భుతమైన విజయాన్ని పొందుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తుని కలిగిన ప్రతి క్రైస్తవుడు దావీదు వలె ఇటువంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. తలపెట్టే ప్రతి కార్యాల్లో, తలపెట్టే ప్రయత్నాల్లో, వెళ్ళే ప్రయాణాల్లో దేవునికి ప్రార్థించి ముందడుగు వేసేవారిగా ఎవరైతే ఉంటారో వారి జీవితంలో దేవుడు అద్భుతంగా నడిపిస్తాడు, వారి ప్రయత్నాలను సఫలపరుస్తాడు, వారి కార్యములను దేవుడు అద్భుతంగా జరిగిస్తాడు. ఆమేన్.